జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మిథున రాశి కలిగినటువంటి జాతకులకి ఈ మే మాసమైనటువంటి ఐదో నెలలో ఈ రాశి కలిగినటువంటి వారి యొక్క ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలు, ప్రేమికులలో ఈ ఐదో మాసమైనటువంటి మే నెలలో ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఈ సమయకాలంలో మీకు జరిగేటటువంటి స్థితిగతులు, పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ మిథున రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి, యువతి యువకులకి తెలియపరిచేటటువంటి హెచ్చరిక ఏమిటంటే, ఇప్పుడు ప్రజెంటు ఈ మాసకాలంలో ఇప్పుడు వరకు మీ ఇరువురు మధ్య ఏ సమస్య, ఏ గొడవ లేకుండా ప్రశాంతంగా అన్యోన్యంగా ఉంటూ, ఏ చిన్న సమస్య జరిగినా డిస్కషన్ చేసుకుంటూ, మీ యొక్క చదువులు, విద్యలు, తర్వాత ఉద్యోగాల గురించి మాట్లాడుతూ, మీ లైఫ్ గురించి మీరు డిస్కషన్ చేసుకొని ఏదైతే కాస్త వరకు ప్రశాంతంగా ఉన్నటువంటి వారు ఉన్నారో, తర్వాత కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చినా సర్దుకొని, అంటే మన విషయం ఎదుటి వాళ్ళకి తెలియదు కదా, ఎవరికి నుంచి ఎటువంటి సమస్య రాదు కదా అనుకోని ధైర్యంగా ధీమాగా నడుస్తున్నటువంటి ప్రేమికులు, ఏ సమస్యలో ఏ ఎటువంటి వాగ్వాదాలు లేకుండా నడుస్తున్నటువంటి వారు ఎవరైతే ఈ మిథున రాశి కలిగిన వారు ఉన్నారో, ఈ రాశి కలిగినటువంటి ప్రేమికులకి ఈ సమయకాలంలో అనుకోని ఒక సమస్య ప్రారంభమయ్యేటటువంటి ప్రమాదం ఉంది. అంటే ఎందువలన ప్రేమాభిమానంగా ఉన్నవారు ఇడిపోవచ్చు, కలిసిమెలిసి ఉన్నవారు వ్యతిరేకంగా మాట్లాడుకోవచ్చు. అది ఎందుకంటే మధ్యలో కొంతమంది స్నేహితుల రూపంగా మీ ఇరువురు మధ్యన చెప్పుడు మాటలు చెప్పి విడదీసే వాళ్ళైనా, లేదంటే మీ విషయం పెద్దవాళ్ళకి తెలిసి పెద్దవాళ్ళ నుంచి సమస్య ఎదురేదైనా, కొంత మీ పర్సనల్ విషయం మీరు ప్రేమించిన వ్యక్తి దగ్గర దాచిన అంశాలు వారికి బయటపడటం, వారికి తెలియటం వలనైనా మీ మధ్య ఈ తరహాలో సమస్యలు రావచ్చు. కాబట్టి ఇందులో కొంచెం మీరు జాగ్రత్త వర్తించడం మంచిది. ఈ సమయంలో ఇష్టపడిన వారితో గొడవలు, వాగ్వాదాలకు పోకూడదు. చిన్న చిన్న విషయాన్ని వస్తూ కొంచెం ఓర్పుతో దా సమస్యని అక్కడితోనే విడిచిపెట్టాలి తప్ప దాన్ని పెంచి పెద్ద చేసుకోగలిగితే కోపంలో, ఉద్రేకంలో తీసుకున్న నిర్ణయం వల్ల తర్వాత మీకు మీరే దుఃఖించాల్సిన పరిస్థితి వస్తుందనేది మర్చిపోకుండా ఈ సమయకాలంలో ఇది కొంచెం దృష్టిలో పెట్టుకొని ఈ మాసకాలంలో జాగ్రత్తగా ప్రవర్తిస్తే మిథున రాశి కలిగినటువంటి ప్రేమికులకి మంచిది. అలాగే ఈ మిథున రాశి కలిగినటువంటి ప్రేమికులలో కొంతమంది విడిపోయినటువంటి ప్రేమికులు, ఒకప్పుడు ప్రేమాభిమానం ఉండి విడిపోయిన వారు, వారి గురించి వారు ఎక్కడున్నారు ఏమిటనేటటువంటి విషయాల గురించి తెలుసుకోవటము, లేదా విడిపోయినటువంటి వారు తిరిగి కలుసుకునేటటువంటి ప్రయత్నాలు జరగటము, దూరమైనటువంటి వారు కొన్ని ఫంక్షన్లు కానీ కొన్ని పరిస్థితుల వల్ల కొన్ని ప్రాంతాల్లో ఒకరికొకరికి ఎదురయ్యేటటువంటి పరిస్థితులు, అలాగే వారికి ఫోన్ కాల్స్, మెసేజ్లు చేసుకునేటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో తప్పకుండా ఈ రాశి కలిగిన వారికి అవుతుందని చెప్పవచ్చు. ఇంకొంతమంది పెద్దవాళ్ళు ప్రేమని ఒప్పుకోకుండా ఇబ్బంది పెట్టే అంశాలని తల్లిదండ్రులు కన్విన్స్ చేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తారు. దానివలన పెద్దవాళ్ళు కూడా కొంతమేర వీరిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసినప్పటికీ కొంతమంది మధ్యలో వాళ్ళు చెడగొట్టడానికి కూడా కొన్ని ప్రయత్నాలు జరుగుతాయి. కాబట్టి మీ ప్రేమని తల్లిదండ్రులకి ఈ సమయకాలంలో తెలియపరచడం అనేది కాస్త అనుకూలంగా ఉన్నప్పటికీ ఉన్న విషయాన్ని ఈ మాసకాలంలో ఎనిమిదో తారీఖు అమావాస్య దాటిన తర్వాత మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచండి. తదుపరి మీరు ఏదైతే ఒక మనిషిని ప్రేమిస్తూ ఇష్టపడుతున్నారో ఆ అంశాన్ని వారికి తెలియపరచాలనుకున్నటువంటి విషయాన్ని కూడా ఈ సమయకాలం మీకు అనుకూలంగానే ఉంది. దానివల్ల మీరు ఇష్టపడిన విషయాన్ని కూడా పూర్తిగా తెలియపరచడం వలన అది మీకు రెండు విధాలుగా మేలు చేస్తుంది. ఒకటి, తన నుంచి మీకు మంచి జరిగినా ఈ సమస్యల నుంచి బయటపడి ఈ సందిగ్ధం నుంచి విడిపోవటము, ఒకవేళ మిమ్మల్ని దూరం పెట్టినా తిరిగి మరలా మీ దగ్గరికి వచ్చేటటువంటి సమయకాలం ముందుందు అది మీకు అనుకూలంగా మారుతుంది. కాబట్టి ఉన్న విషయాన్ని తెలియపరచుకోవటం మంచిది. అలాగే కొంతమంది భార్యాభర్తల మధ్య ప్రేమలు అంటే పెళ్ళిళ్ళు కొంతమంది సంబంధాలు చూసి పెద్దవాళ్ళు ముహూర్తాలు పెట్టి జాతకాలు చూసి పెళ్ళిళ్ళు చేసిన బంధాలు కూడా కొన్ని రోజులకే గొడవలు, ఇబ్బందులు, విభేదాలు ఏర్పడటము, కోర్టు చుట్లని గొడవలు తిరుగుతూ కేసులు, కొట్లాటలు, సమస్యలు, ఈ రకమైనటువంటి ఇబ్బందులతో భార్యాభర్తల మధ్య అన్యోన్యం లేకుండా పిల్లలు ఇబ్బంది, ఈ సమస్యలన్నీ జరుగుతున్నటువంటి భార్యాభర్తల మధ్య, దంపతుల మధ్య ఈ సమయకాలం ఏదైతే అత్తమామల వలనో, పెద్దవాళ్ళ వలనో, బామర్దుల వలనో, కుటుంబీకుల వలనో ఇరువురు భార్యాభర్తలు కలిసిమెలిసి ఉండాల్సిన వారు ఒకరికొకరికి సంబంధం లేకుండా జీవిస్తున్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలం మీకు మీ ఆలోచనలో మారటము, మీలో ఉన్న కోపాలు తగ్గిపోయి తిరిగి కలుసుకోవాలి, ఈ సమస్య నుంచి బయటపడి తిరిగి కలిసి బ్రతకాలనేటటువంటి బంధము, ఆ యొక్క బాంధవ్యం మీకు ఈ సమయకాలంలో ఏర్పడుతుందని చెప్పవచ్చు. దానివల్ల భార్యాభర్తల మధ్య ప్రేమలో జరిగేటటువంటి సమస్యలు మధ్యంతరం వాళ్ళని వాళ్ళని మధ్య వాళ్ళని ఇన్వాల్వ్ చేయకుండా ఉండగలిగినట్టుగైతే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. మరికొందరికి వివాహేతర సంబంధాలు అంటే అక్రమ సంబంధాల వలన కొంతమంది ఫ్యామిలీలు ఉండి పిల్లలు, కుటుంబం, నలుగురు చెప్పగలిగేటువంటి కుటుంబ సభ్యుల్లో ప్రేమాభిమానాలు, కాస్త పేరు ప్రఖ్యాతులు ఉండి కూడా ఏదో అనవసరమైనటువంటి పరిచయాలతో అనవసరంగా టెంప్ట్ అవటము, దానివల్ల స్త్రీలలో కానీ పురుషులలో కానీ కొన్ని వ్యక్తిగత పర్సనల్ రిలేషన్స్ పెంచుకోవటము, వాటి వల్ల ఫ్యామిలీస్ తెలిసి కుటుంబాలు తెలిసి సఫర్ అవ్వటము, సమాజంలో బయటపడలేనటువంటి బాధతో మానసికంగా వేదన పడటము, ఇలా ఏదైతే కొంత వివాహేతర సంబంధాల వలన వేదన పడేటటువంటి వారు ఉన్నారో వారికి తర్వాత ఇప్పుడు ప్రశాంతంగా సాఫీగా సాగిపోతుంది అనుకున్న వారికి కూడా తప్పకుండా సమస్యలు క్రియేట్ అవ్వటం జరుగుతాయి. ఇంకాస్త దుఃఖం పెద్దదవుతుంది, వేదన పెరుగుతుంది. ఏ విధంగా సమస్య నుంచి బయటపడాలో అర్థం కాని స్థితిగతిలోకి ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలంలో వెళ్ళే ప్రమాదాలు ఉన్నాయి. తర్వాత ఉద్యోగాలు చేసే దగ్గర ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ బతుకుదెరువు చేస్తూ ఆ బతుకుదెరువులోనూ కొంతమంది అక్కడ ప్రేమ లవ్ అనేది ఏర్పడి రిలేషన్ ఏర్పడి అక్కడ ఆ రిలేషన్లో దూరమైనటువంటి వారితో వేదన పడుతున్నటువంటి వారు, తర్వాత ఇక్కడ కొంతమంది సాఫ్ట్వేర్ ఫీల్డ్లో కానీ గవర్నమెంట్ ఫీల్డ్లో కానీ ప్రైవేట్ రంగాల్లో కానీ ఏదైతే చేస్తూ అక్కడ కొంతమంది ఇష్టపడి ప్రేమించి వారి నుంచి మోసపోవటం, లేకపోతే వారితో విభేదాలు విభేదాలు ఇబ్బందులు రావటం, ఒప్పుకోకపోవటం, పెళ్ళిళ్ళు చేసుకుందాం అనుకున్నటువంటి బంధాలు కూడా మధ్యలో త్రుటిలో వదిలిపెట్టేసి వాటి గురించి వేదన పడుతున్న వారికి ఈ సమయకాలం ఇంకాస్త అగ్ని పరీక్ష లాంటి సమయము, ఇంకాస్త కొంచెం బాధాకరమైనటువంటి సంఘటనలు కలిగించేటటువంటి ప్రభావంగా ఉండవచ్చు. కాబట్టి మీరు కొంచెం ధైర్యంగా ఎక్కువగా సమస్యని డెప్త్లోకి వెళ్ళకోకుండా కొంచెం పీస్ఫుల్గా ఉండేదానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు మంచి జరిగే అవకాశం కూడా ఉంటుంది. సహజంగా ఈ రాశి కలిగినటువంటి వారిలో అసలు ప్రేమికులలో సమస్యలు ఎలా వస్తాయంటే, ఒక తల్లిదండ్రులకు అనుకూలంగా ఉన్నటువంటి బిడ్డలు వారిని కాదని వారికి వ్యతిరేకమయ్యే పరుల చేతికి వెళ్ళేటటువంటి పరిస్థితులు జరుగుతున్నాయంటే, ఎంతో సంవత్సరాల తరబడి ప్రేమాభిమానం ఉన్న ప్రేమికుల మధ్య కూడా వైరాగ్యం అయ్యి వీరిని విడిచిపెట్టిపోయి బ్రతికేంత మనసు వారికి ఏర్పడుతుందంటే, సహజంగా కొంతమంది వశీకరణ ప్రభావాలు, కొన్ని చెడు ప్రయోగాలు, తర్వాత కొన్ని పూజలు, మరుగుమందు ఈ తరహా ప్రభావాలు జరిగినప్పుడు వారికి చెప్పుడు మాటలు చెప్పినప్పుడు కొంతమంది చెడు స్నేహాలు తయారైనప్పుడు సంవత్సరాల తరబడి ఉన్నటువంటి ప్రేమలు పోతాయి, బంధాలు, బంధుత్వాలు, తల్లిదండ్రులు, కుటుంబీకుల మధ్య ఆలోచనలు పోయే పరిస్థితులు జరుగుతాయి. అలాంటి పరిస్థితుల వలన ఏదైతే వేతన పడుతూ సమస్యలు పడుతూ వాటి నుంచి ఎలా బయటపడాలో తెలియని వారు ఎవరైతే ఉన్నారో ఆ సమస్యల వలన మీరు బాధించవలసిన పని లేదు. తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్లు కన్సిడర్ చేయనట్టుగైతే చేసినట్టయితే మీ సమస్యని పదకొండు రోజుల్లో నూటికి నూరు శాతం పరిష్కారం చూపబడుతుంది.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. Srinivasaraju ASTROLOGY YouTube ఛానల్ని వీక్షించగలరు.